కొన్నిసార్లు ప్రేమ మనం ఊహించిన ముగింపుకు చేరదు. నా కథ కూడా అలాంటిదే. ఒక వర్షపు ఉదయం మొదలైంది. రోడ్డు మీద మసకబారిన వెలుగు, చినుకుల శబ్దం. నేను బస్టాప్లో నిలబడి ఉంటే ఆయన వచ్చాడు. చిరునవ్వుతో, ప్రశాంతంగా. వర్షం కూడా ఆయన కోసం కొద్దిసేపు ఆగినట్టుంది. తన గొడుగు ముందుకు చాపి, ఇప్పుడిదే బెటర్ అన్నాడు. ఆ చిన్న సహాయం నా జీవితంలో పెద్ద మార్పు తీసుకొచ్చిందని అప్పుడేమో నాకు తెలియదు. రోజులు వారాలయ్యాయి. మా మాటలు ఒక అలవాటయ్యాయి. ఆయన వినే తీరు, నేను చెప్పకపోయినా అర్థం చేసుకునే ఆ నిశ్శబ్దం. కొంచెంగా నా హృదయం ఆయన వైపు జారిపోయింది. కాఫీలు, పొడవైన నడకలు, అర్ధరాత్రి కాల్స్. ఆ వేళల్లో నేను నేనే కాదు, ఆయనతో ఉన్న నేను మరింత సంతోషంగా ఉండేది. కాని జీవితం మన హృదయం కోరిన దారిలో నడవదు. ఆయనకు విదేశాల్లో ఒక పెద్ద అవకాశం వచ్చింది. ఆయన కల. ఆయనను ఆపాలన్న అర్హత నాకు లేదు. వెళ్లే రోజుకు ముందు రాత్రి నా చెయ్యిని పట్టుకుని లోతుగా కళ్ళలోకి చూస్తూ, మన మధ్య దూరం ఏమీ మార్చదు అన్నాడు. నేను కూడా నమ్మాలని ప్రయత్నించాను. కాని లోపల ఎక్కడో ఒక భయం మాత్రం నన్ను వదలలేదు. నెలలు గడిచాయి. ఆయన మెసేజ్లు చిన్నవయ్యాయి. కాల్స్ తగ్గిపోయాయి. ఒకరోజు ఆయన మౌనం మాటల కంటే బలంగా మాట్లాడింది. అప్పుడే అర్థమైంది, కొంతమంది ఒక్కసారిగా వెళ్ళిపోరు, కొంచెం కొంచెంగా దూరమవుతారు, చివరకు పట్టుకోడానికి ఏమీ మిగలని వరకు.